అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో హరిహర వీరమల్లు సినిమా అనేక వివాదాల మధ్య రిలీజ్ అవ్వబోతా ఉంది. సో గతంలో జూన్ పన్నెండో తారీఖున అని చెప్పేసి డేట్ కూడా అనౌన్స్ చేసిన తర్వాత కొంతమంది ఈ సినిమాని పవన్ కళ్యాణ్ సినిమాని అడ్డుకుంటున్నాడని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద కొంచెం సీరియస్గా స్పందించడం, కందు సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారు ప్రెస్ మీట్ పెట్టడం, ఇవన్నీ కూడా జరిగాయి. సో సినిమా అయితే రిలీజ్ కాబోతోంది. సో రిలీజ్ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్లు ఎప్పుడు కూడా ఆయన పాల్గొనడం అనేది నేను ఎప్పుడు చూడలేదు. అయితే ఈ సినిమాకి ఎవరో లేరు అని చెప్పేసి ఆయన నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన మాట్లాడడం జరిగింది అనేసి ఆయన కొంచెం ఫీల్ అవుతున్నట్టుగా మాట్లాడడం జరిగింది. అయితే ఏంటంటే ఈ సినిమా అనేక సార్లు పోస్ట్ పోన్ చేయడం జరిగింది, ఇవన్నీ కూడా జరిగాయి. సో ఆయనకు కూడా కొంచెం బాధ ఉండొచ్చు, మనం ప్రభుత్వంలో ఉన్నాం సరే మన సినిమాని రిలీజ్ చేసుకోవడానికి ఎన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుంది ఏంట్రా బాబు అని ఆయన బాధపడుతూ ఉండొచ్చు. అయితే ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు నిన్న ఆయన ఎప్పుడు ప్రీ ఈవెంట్లో ఏ సినిమాలోకి వెళ్ళినా ఎవరైనా పిలిచినా సరే గెస్ట్గా ఎక్కడో ఒక చోట జగన్మోహన్ రెడ్డి గారిను లేకపోతే రాజకీయాల గురించి ప్రస్తావించకుండా ఆయన ఎప్పుడు కూడా ప్రీ ఆడియో ఫంక్షన్లు కానివ్వండి, ప్రీ రిలీజ్ ఈవెంట్లు కానివ్వండి, ఎక్కడ కూడా మాట్లాడకుండా ఉండలేడు ఆయన. మరి నిన్న ఏమైందో ఏంటో తెలియదు కానీ ఎక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక్క మాట కూడా అనకుండా మరి ఆయన చాలా క్రమశిక్షణతో నిన్న మాట్లాడినట్టుగానే కనపడింది. ఎందుకంటే ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ మాట అన్నాడు, ఇది మన ప్రభుత్వం, మనం గత ప్రభుత్వంలో టికెట్లు రేట్లు పెంచలేదు, సో మనం టికెట్ల రేట్లు పెంచుకున్నాం, మీరు ఆనందపడండి రా బాబు అని చెప్పేసి ఫ్యాన్స్కి చెప్తా ఉన్నాడు. సో నిజంగా మనం చూసుకుంటే టికెట్ల ధర తగ్గితే ఫ్యాన్స్కి ఆనందంగా ఉంటుందా, పెరిగితే ఆనందంగా ఉంటుందా అనేది మరి పవన్ కళ్యాణ్ గారికి ఒకవేళ చెప్పడం కుదరలేదు ఏంటో కానీ అర్థం కాలేదు. కానీ ఇది మన ప్రభుత్వం, మనం పెంచుకున్నాం టికెట్ల రేట్లు, మీరు ఆనందపడండి రా అబ్బాయిలు అని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరిగింది. సో సినిమా చూడాలనుకున్న వాళ్ళు ఏంటంటే